ఏపీలో భారీగా బోగస్ పింఛన్లు బయటపడ్డాయి. దివ్యాంగ పింఛన్లను పొందుతున్న వారిలో అనర్హుల సంఖ్య లక్షలకు చేరింది. సమస్య లేకున్నా ఉన్నట్లు, తక్కువగా ఉంటే ఎక్కువగా ఉన్నట్లు వైద్యుల నుంచి అక్రమంగా సర్టిఫికెట్లు పొందారు. వైసీపీ పాలనలో వైకల్యం సర్టిఫికెట్ల కోసం అనర్హుల నుంచి కొందరు దళారులు, వైద్యులు ఒక్కో సర్టిఫికెట్కు 20 నుంచి 30 వేల చొప్పున వసూళ్లు చేశారు. వినికిడి లోపం, మానసిక సమస్యలు, ఒకటి కంటే 2, 3 రకాల వైకల్య సమస్యలు ఉన్నట్లు ధృవపత్రాలు పొందారు. వైకల్యాన్ని గుర్తించే 6 కేటగిరీల్లో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 7.86 లక్షల మంది నెలకు 6,000 చొప్పున పింఛన్లు పొందుతున్నారు. వీరిని వైకల్య నిర్ధారణ వైద్య పరీక్షలకు పిలుస్తుండగా చాలా మంది రావడం లేదు. వచ్చిన వారిలోనూ ఎక్కువ శాతం అనర్హులే ఉంటున్నారు. ఇప్పటి వరకు 4.5 లక్షల మందికి పరీక్షలకు రావాలని సమాచారమిస్తే 50,000 మంది డుమ్మా కొట్టారు. మిగిలిన వారిలో సుమారు 3 లక్షల మందికి వాస్తవంగానే వైకల్య సమస్య ఉంది. వివిధ రకాల వైకల్య కేటగిరీలో 60,000 మందికి నిర్దేశిత 40% కంటే తక్కువగా సమస్య ఉంది. మరో 40,000 మందికి వైకల్యం ఉన్నా తిరిగి కోలుకునేలా ఉంది.